Shri గురుభ్యో నమః. శ్రీ మహాగణపతి నమః. vaishaka masam అనేది మనకు 28 ఏప్రిల్న మొదలవబోతున్నది. దాని తర్వాత ఈ యొక్క మాసం 27వ తారీఖున మే నెలలో ఇది ముగియబోతున్నది అన్నమాట. ఈ యొక్క vaishaka masam యొక్క విశిష్టత, ఎటువంటి దానాదులు చేసుకుంటే ఈ యొక్క మాసంలో ఎక్కువగా సానుకూలమైనటువంటి ఫలితాలు మనం పొందగలుగుతాం. ఎందుకంటే వైశాఖ మాసంలో వచ్చినప్పటికీ మనకు శంకర జయంతి, అక్షయ తదియ మరియు అదేవిధంగా సీతానవమి ఇలాంటివి ఎన్నో మంచి పండగలు, శుభకార్యాలు, వివాహాది శుభకార్యాలు జరగడానికి కూడా ఈ యొక్క vaishaka masam అనేది చాలా ముఖ్యమైనది. vaishaka masam యొక్క విశిష్టత చెప్పాలంటే మనకు విష్ణు పురాణంలో చూసినట్లయితే విష్ణు పురాణ రీత్యా ఈ యొక్క మాసంలోనే ఈ యొక్క సృష్టి ఆవిర్భావం జరిగింది. అంటే కృతాయుగ త్రేతాయుగంలో సృష్టి ఉగాది, ఇప్పుడు కలియుగంలో యుగాది యుగాది అయింది, కానీ త్రేతాయుగం మరియు అదేవిధంగా కృతాయుగాల్లో వచ్చేటప్పటికి ఈ యొక్క అక్షయ తిథియే వచ్చేటప్పటికి ఉగాదిగా ఉంది. వైశాఖ మాసమే ముఖ్యంగా ఉంది. అదేవిధంగా మనం గమనించినట్లయితే శ్రీరామచంద్రుడి యొక్క వైశాఖ మాసంలో తన యొక్క వివాహం జరగడం జరిగిందన్నమాట. శ్రీరామచంద్రుడికి మన శ్రీరామ నవమి రోజు వివాహం జరగలేదు, వైశాఖ మాసంలో వివాహం జరిగింది. ఇది శాస్త్ర విదితం. మరియు అదేవిధంగా ఎన్నో శుభకార్యాలు జరగడానికి, వివాహాది శుభకార్యాలకు కూడా ఈ యొక్క నెల అనేది అనువుగాను ఉంటుంది. అదేవిధంగా ఆది శంకరాచార్యులు కూడా ఈ యొక్క నెలలో జన్మించడం జరిగింది. వైశాఖ మాసంలో విష్ణువుని ఎక్కువగా మనం పూజించాలి, శ్రీ మహావిష్ణువుని. మరియు అదేవిధంగా ఈ యొక్క నెలలో మనం ఎటువంటి దానాదులు చేయాలనేటువంటి విషయాన్ని కూడా మనం తెలుసుకుందాం. దానం అనేటువంటిది మనకు ఎందుకని దానం చేయాలి అనేది ముందుగా తెలుసుకుందాం. దానం చేసినప్పుడు ఏమవుతుందంటే మన యొక్క సంపాదన ఏదైతే ఉంటుందో, మనం సంపాదించినటువంటి డబ్బులో కొన్ని పుణ్యకార్యాలు చేయటం వల్ల, లేకుంటే ఆ పుణ్యకార్యాలు ఎవరైతే చేస్తుంటారో వారికి ఆ యొక్క దానం ధన రూపేణా, వస్తు రూపేణా మీకు నచ్చిన ఎటువంటి వస్తువైనా సరే దాన్ని దానం ఇచ్చినప్పుడు దానిలో మానసిక సంతృప్తి, అదేవిధంగా ఆ యొక్క దాన ఫలితం అనేది మళ్ళీ మనకు రావడం జరుగుతుంది అన్నమాట. ఈ యొక్క దాన ఫలితాన్ని శాస్త్రంలో చాలా విధాలుగా చెప్పడం జరిగింది. ముఖ్యంగా మనం గమనించినట్లయితే ఈ యొక్క వైశాఖ మాసంలో ఎటువంటి సమయంలో ఎటువంటి వస్తువులు దొరుకుతాయో దాన్నే దానం చేయమని చెప్పి శాస్త్రం చెప్తుంది. ఇప్పుడు వైశాఖ మాసంలో మనం గమనించినట్లయితే నీరు అనేది చాలా ముఖ్యం. ఎందుకంటే ప్రాణికోటికి వచ్చేటప్పటికి నీరు అనేది ఆధారం. మరియు అదేవిధంగా ఈ యొక్క ప్రాణికోటికి వచ్చేటప్పటికి ముఖ్యంగా ఈ యొక్క వేసవి కాలంలో నీరు ఇవ్వటం అనేది చాలా ఉత్తమమైనటువంటిది అన్నమాట. ఆ ఇచ్చేటువంటి నీరుని కూడా వచ్చేటప్పటికి ఒక కుండలో తీసుకొని పూర్ణ కుంభంలో తీసుకున్న తర్వాత ఆ నీటిని దానం చేయమని చెప్పి శాస్త్రం చెప్తుంది. వాటితో పాటు దానాదుల్లో రెండో దానం వచ్చేటప్పటికి మజ్జిగ. మజ్జిగని కూడా వచ్చేటప్పటికి ఎవరికైతే ఈ యొక్క వేసవి కాలంలో దానం చేస్తారో, అంటే వైశాఖ మాసంలో దానం చేస్తారో వారికి పూర్ణ ఆయుష్ కలగటం జరుగుతుంది. ఆయుష్ వృద్ధి అనేది ఎక్కువగా ఉంటుంది. చిన్న చిన్న కష్టాలు ఏవైనా ఉన్నా సరే, అంటే ఆరోగ్యపరంగా ఉన్నటువంటి కష్టాలు, వయోవృద్ధులు ముఖ్యంగా వచ్చేటప్పటికి ఈ యొక్క రాబోతున్నటువంటి వైశాఖ మాసంలో ఇటువంటి దానం చేయండి. వాటితో పాటు మిగతా దానాల్లో మనం గమనించినట్లయితే వైశాఖ మాసంలో మనకు ఎక్కువగా దొరికేటువంటిది మామిడి పండ్లు. మరియు ఈ యొక్క మామిడి పండ్లను కూడా మనం ఈ యొక్క నెలలో మనం దానం చేసినట్లయితే చాలా మంచిది అన్నమాట. ఎందుకంటే సృష్టిలో బాగా విడిగా దొరికేటువంటి వస్తువుల్ని ఆ యొక్క మాసాల్లో దానం చేసినప్పుడు ఆ యొక్క సృష్టి శాంతింపబడడం అనేది జరుగుతుంటుంది. ఇది ఆరోగ్యపరంగా శరీరానికి మంచి శక్తిని కూడా ఇవ్వగలుగుతుంది అన్నమాట. మరియు అదేవిధంగా గంధ లేపనాన్ని కూడా ఈ యొక్క వైశాఖ మాసంలో మనం దానం చేయాలి. vaishakha masam అంటే వచ్చినప్పుడు విష్ణువుకి ప్రీతికరమైనటువంటి మాసం, మరియు అదేవిధంగా శివుడికి కూడా ప్రీతికరమైనటువంటి మాసం కాబట్టి వైశాఖ మాసంలో శివారాధన చేసుకోవచ్చు, అదేవిధంగా విష్ణు ఆరాధన కూడా చేసుకోవచ్చు అన్నమాట. అంటే మనం దర్శించాల్సినటువంటి విష్ణు క్షేత్రాలని, శైవ క్షేత్రాలని రెండింటిని దర్శించవచ్చు. మనం గమనించినట్లయితే ఈ యొక్క మాసంలో అక్షయ తదియ రోజున మనకు అన్నవరంలో వచ్చేటప్పటికి మనకు అక్కడ ఉన్నటువంటి స్వామివారిని అంటే సత్యనారాయణ మూర్తిని చంద్రలేపనం చేస్తారు. చంద్రలేపనం చేసేసి చూసినట్లయితే మనకు చంద్రలేపనం పొరల పొరలుగా పోయటం జరుగుతుంది. ఆ పొరలు పొరలు పోసినప్పుడు స్వామివారి రూపం ఎలా ఉంటుంది అయ్యా అంటే ఆ యొక్క స్వామివారి రూపం సాక్షాత్తు శివలింగ రూపంలా ఉంటుంది. అంటే ప్రతి మనిషి లింగ స్వరూపుడే అన్నమాట. అంటే ప్రతి మనిషి ఆత్మస్వరూపుడు. దైవం అనేది మనుష్య రూపంలోనే ఉంటుంది. అదేవిధంగా దైవంలో మనిషిలోనే ఉంటాడు. కాబట్టి అదే ఒక మంచి నిదర్శనం అన్నమాట. సో మనిషికి తోటి మనిషికి సహాయం చేయాలి అన్నప్పుడు తోటి మనిషికే కాదు, ఈవెన్ పక్షులకి, వృక్షాలకి మరియు జీవాలన్నింటిలోనూ దైవ స్వరూపం అనేది ఉంటుంది. దైవ స్వరూపం వ్యాప్తి చెందాలి అంటే చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రతి జీవికి వీలైనంత సహాయం చేయాలి. సహాయం చేసినప్పుడు మన దగ్గర ఉన్నది తన దగ్గర లేనటువంటి ఏదైతే వస్తువు ఏదైతే ఉందో తనకి ఇచ్చినప్పుడు అది మానసికంగా సంతృప్తి చెంది మనల్ని మనసారా దీవిస్తుంది. అదే మనకు దానాదుల్లో చెప్పడం జరిగిందన్నమాట. అదేవిధంగా ఈ యొక్క మాసంలో మనకు ఇవ్వాలనుకున్నటువంటి వారు శక్తి కొలతగా వచ్చినప్పటికీ వస్త్రదానం మరియు అదేవిధంగా ఎండాకాలంలో అన్నిటికన్నా కష్టమైంది నడిచేటప్పుడు అధికమైనటువంటి వేడి, ఆ యొక్క వేడిని తప్పించుకోవడానికి గొడుగును కూడా వైశాఖ మాసంలో ఎక్కువగా అంటే ఛత్రం దానం చేయాలి. మనం ఇంట్లో చేసుకునేటువంటి పూజాది కార్యక్రమాల్లో వైశాఖ మాసాల్లో శ్రీ మహావిష్ణువుని కానీ లేకుంటే ఇంట్లో పూజ చేసేటప్పుడు ఎవలని ఎక్కువగా వాడాలన్నమాట. ఎవలతో చేసినటువంటి పదార్థాలు అంటే చిరుధాన్యాలతో చేసినటువంటి పదార్థాలని మనం ఎక్కువగా శ్రీ మహావిష్ణువుకి ఇష్టం కాబట్టి ఆ యొక్క చిరుధాన్యాలతో చేసినటువంటి పదార్థాలని స్వామివారికి నివేదన పెట్టి వాటిని మనం తీసుకున్నట్లయితే ఆరోగ్యపరంగానూ శక్తిని ఇవ్వగలుగుతుంది ఈ యొక్క ఎండాకాలంలో. మరియు అదేవిధంగా కఫరోగాలు మరియు అదేవిధంగా ఆరోగ్యపరంగా వచ్చేటువంటి కొన్ని ఏవైతే ఉంటాయి కదా, ఆ యొక్క రోగాలు ఏవైతే ఉంటాయో ఆ రోగాలు కూడా మనకు దూరంగా జరగడం అనేది జరుగుతుందన్నమాట. ఈ యొక్క నెలలో మనకు అక్షయ తిథి కూడా రాబోతుంది. అక్షయం అంటే క్షయం లేనటువంటిది అన్నమాట. అంటే క్షయం లేనటువంటిది కాబట్టి అంటే నిండు పాత్రలాగా జీవితం మరియు అదేవిధంగా ఇంట్లో బంగారము మరియు అదేవిధంగా ఐశ్వర్యము దినదినాభివృద్ధి చెందాలి అంటే అక్షయముగా ఉండాలి అంటారా. క్షయము లేనటువంటి వస్తువుగా నిరంతరం ఆ యొక్క బంగారు రాసులు మరియు అదేవిధంగా ఇంట్లో ఉండేటువంటి ధనధాన్యాదులు ఉండాలి అంటే అక్షయ తిథిని మనం జరుపుకోవడం జరుగుతుంది అన్నమాట. ఇటువంటి రోజున మనం గంధ లేపనంతో స్వామివారిని పూజించి, అంటే శ్రీ మహావిష్ణువులో సాక్షాత్తు తన యొక్క వక్షస్థలంలో నిలవైనటువంటివి అమ్మవారు అన్నమాట. అమ్మవారు వచ్చేటప్పటికే మనకు సృష్టి మాయా స్వరూపంలో ఉంటుందంటారు. అంటే మనకు భగవంతుడి ద్వారా మనం సృష్టిలోకి రావడం జరుగుతుంది. కానీ మనం జీవించేది ప్రతినిత్యము అమ్మవారితోనే జీవిస్తూ ఉంటాం. అంటే మన చుట్టూ ఉండేటువంటి ప్రతి ఒక్క వస్తువులోనూ మాయా స్వరూపమైనటువంటి అమ్మవారు దాగి ఉంటారు. ఆ యొక్క అమ్మవారిని మనం అనునిత్యం ఒకరోజు అంటే ప్రతిరోజు మనం పూజిస్తూనే ఉంటాం. కాబట్టి ఈ యొక్క రోజున మనం ప్రత్యేకంగా అమ్మవారిని పూజించాలి. ముఖ్యంగా వచ్చేటప్పటికి అమ్మవారిని ఇష్టమైనటువంటి సాక్షి అంటే అమ్మవారు వచ్చేటప్పటికి లక్ష్మీ స్వరూపం ఎక్కడ ఉంటుందయ్యా అని చెప్పి శాస్త్రం చెప్తుందా అంటే సుగంధభరితమైనటువంటి వస్తువుల్లో ఎక్కువగా ఉంటూ ఉంటుంది. గంధన లేపనాల్లోనూ మరియు అదేవిధంగా సుగంధభరితమైనటువంటి పూలల్లోనూ చెట్లల్లోనూ పచ్చటి చెట్లల్లోనూ వీటన్నిటిలోనూ అమ్మవారు ఉంటూ ఉంటారు. కలువ పువ్వుల్లోనూ ఉంటారు, పాల పదార్థాల్లోనూ ఉంటారు, లక్ష్మీ స్వరూపమైనటువంటి గోవులోనూ నివసిస్తూ ఉంటారు. ఈ యొక్క వస్తువులతో చేసినటువంటి పదార్థాలు కానీ లేకుంటే ఈ యొక్క వస్తువులు మనం పూజించినట్లయితే ఈ యొక్క వైశాఖ మాసంలో అక్షయ తేదీయే కాదు, ప్రతి ఒక్క వైశాఖ మాసంలో మనకు సంపూర్ణమైనటువంటి సుఖ సంపదలు అనేవి కలుగుతూ ఉంటాయి. సుఖ సంపదలు అంటే రెండు పర్యాయ పదాలుగా చెప్పాలి అంటే సుఖం అనేది సంపద ద్వారానే రాదు, ఆత్మ సంతృప్తి కలిగినటువంటి సంపద మనస్సులో ఉన్నట్లయితే సుఖం అనేది ఉంటుంది. మనం గమనించినట్లయితే రిక్షావాడు కూడా ప్రశాంతంగానే ఉంటూ ఉంటాడు, కోటీశ్వరుడు కూడా కష్టపడుతూనే ఉంటాడు. దానికి గల కారణం ఏంటంటే ఆత్మ సంతృప్తి, ఆత్మ జ్ఞానం అనేది పరిశుద్ధం అనేది. మరి వాటితో పాటు ఈ యొక్క అక్షయ తిథి అక్షయ మాసంలోనూ క్షయము లేకుండా అంటే కరిగిపోనేటువంటి ఐశ్వర్యాన్ని పొందాలి అని చెప్పేటువంటి ఐశ్వర్యం అంటే ఐశ్వర్యానికి ఎన్నో మూల పదార్థాలు ఉన్నాయన్నమాట. ముఖ్యంగా మనం ధనాన్ని ఐశ్వర్యంగా మనం పొందాల్సినటువంటి అవసరం లేదు, మనం జ్ఞానాన్ని కూడా ఐశ్వర్యంగానే మనం పొందవచ్చు. అంటే పిల్లలకి కూడా ఈ యొక్క అక్షయ తిథి అనేది చాలా ముఖ్యమైనటువంటి ఇదిగా చెప్పడం, పర్వదినంగా కూడా చెప్పడం జరుగుతుంది. ఈ యొక్క వైశాఖ మాసంలో ఎవరైతే ముఖ్యంగా ఏలినాటి శని ప్రభావాన్ని లోనవుతున్నారో వారు ముఖ్యంగా దానాదులు చేసేటప్పుడు ఈ యొక్క ఛత్రాన్ని దానం చేసినట్లయితే, మరి అదేవిధంగా నల్లటి వస్త్రాన్ని ఎవరికైనా సరే దానం చేసినట్లయితే ఏలినాటి శని ప్రభావం అనేది కూడా తగ్గుతుంది. ముఖ్యంగా మీనరాశి వారు, వారితో పాటు మేషరాశి వారు, వారితో పాటు ఈ యొక్క కుంభరాశి వారు కూడా అర్ధాష్టమ శని ప్రభావం లోనవుతున్నటువంటి ఈ యొక్క ఎవరైతే ధనుస్సు రాశి వారు కూడా ఈ యొక్క పరిహారాన్ని పాటించవచ్చు. వారితో పాటు అర్ధాష్టమ శని ప్రభావంతో అష్టమ శని ప్రభావం ఎవరైతే సింహరాశి వారు ఎదుర్కొంటున్నారో వారు కూడా నల్లటి కంబలని ఎవరైనా వృద్ధులకి లేని పక్షంలో ఎవరైనా బ్రాహ్మణులకి ఈ యొక్క పదార్థాన్ని అంటే ముఖ్యంగా ఈ యొక్క నల్లటి వస్త్రాన్ని కానీ లేకుండా ఉంటే కంబలిని అంటే బెడ్షీట్ని కానీ మీరు దానం చేసినట్లయితే ఎక్కువగా అనుకూలమైనటువంటి ఫలితాలను పొందగలుగుతారు. స్వస్తి.